మీరందరూ చెప్పాలి, ఆసీఫ్ లోకల్. మనవాడు, మనందరి వాడు, మన కోసం పనిచేసేవాడు ఎవరు? ఎవరు? ఆసిఫ్. ఆసిఫ్ ఎవరు? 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 చెప్పాలి ఈ మాట. వన్ టౌన్ మొత్తం దద్దరిల్లాలా. ఆసిఫ్ ఎవరు? ఏంటి? పేద వర్గాల తరపున ఆసీఫ్ లోకల్ అని చెప్పండి. ఆసిఫ్ ఆధార్ కార్డు వన్ టౌన్ లో ఉంది. ఆసిఫ్ ఓటర్ కార్డు వన్ టౌన్ లో ఉంది. ఎక్కడుంది? ఎక్కడుంది? మరి మీ ఆధార్ కార్డు ఎక్కడుంది? మీ ఆధార్ కార్డు ఎక్కడుంది? చెప్పండి ఈ మాట. మరొక ఫ్యాన్ గుర్తు కేశినేని నాని గారికి వేయాలి ఎంపీకి. ఎవరికి? కేశినేని నాని గారికి. నాని గారు కూడా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి వ్యక్తి, ముక్కుసూటిగా వెళ్ళేటువంటి వ్యక్తి. రాజకీయాల్లో పెద్ద ఎత్తున ఆస్తులు పోగొట్టుకొని విజయవాడ నగర అభివృద్ధి కోసమే నిలబడినటువంటి వ్యక్తి. మరి ఆయన ఎంపీగా ఉన్న హయాంలోనే మనం చూసాం, కృష్ణలంక అవతల రోడ్డు పడింది, అమ్మవారి గుడి దగ్గర ఫ్లైఓవర్ వచ్చింది, పెంజి సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ వచ్చింది, అలాగే ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి మైలవరం దాటి వరకు హైవే రోడ్డు వచ్చింది. అనేక గ్రామాలకి ఇంటర్నెట్ సౌకర్యం.